నెల్లూరు నగరంలోని వెంగళరావు నగర్ గుంటబడిలో NCC క్యాడెట్స్కు, విద్యార్థులకు రక్త గ్రూపుల పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి NCC ఆఫీసర్ గుండాల నరేంద్రబాబు ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ సౌజన్యంతో ఈ కార్యక్రమం నిర్వహించగా, సుమారు 200 మంది విద్యార్థిని విద్యార్థులకు రెడ్ గ్రూప్ పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు NCC officer Gundala Narendrababu media సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమంలో రెడ్ క్రాస్ సిబ్బంది మధు, పెంచలయ్య, సంజయ్ తదితరులు పాల్గొన్నారు.
Second officer Gundala Narendra Babu, K municipal corporation high school, Vengalrao నగర్లో అసోసియేట్ NCC ఆఫీసర్గా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు 10 Andhra naval unit NCC lieutenant commander and commanding officer అయినటువంటి గౌరవనీయులు శ్రీ గణేష్ గోదంగవే గారి ఆదేశాల మేరకు municipal corporation high school Vengalrao Nagar నందు NCC క్యాడెట్స్కి ఈరోజు రెడ్ క్రాస్ వారి సౌజన్యంతో మరి విద్యార్థులందరికీ కూడాను బ్లడ్ గ్రూపింగ్ సంబంధించినటువంటి, అంటే రక్త నిర్ధారణ పరీక్షల్ని, అంటే వాళ్ళ యొక్క రక్త గ్రూప్కి సంబంధించినటువంటి నిర్ధారణ పరీక్షల్ని ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. ఇది ఎందుకు అని అంటే, ప్రధానంగా ఎవరికైనా ఎప్పుడైనా ప్రమాదాలు జరగవచ్చు. మరి జరిగినప్పుడు వాళ్ళ రక్త గ్రూప్ ఏంటి అని తెలియకుండా ఉన్నప్పుడు వాళ్ళకి రక్తం ఏదో ఒకటి ఎక్కించడం అనేటువంటి సరైన విధానం కాదు. కాబట్టి ఆయా రక్త గ్రూపుల్ని మొదటగా మనము తెలుసుకునేలాగా ప్రతి విద్యార్థికి బాల్యం నుంచి ఒక అవగాహనని, ఒక అవేర్నెస్ని, ఒక చైతన్యాన్ని వాళ్ళలో తీసుకురావాలనేటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశంతో వాళ్ళకి ఈ రక్త గ్రూపు నిర్ధారణ పరీక్షల్ని ప్రతి సంవత్సరము క్రమం తప్పకుండా NCC క్యాడెట్స్కి నిర్వహిస్తూ ఉన్నటువంటి విషయం అందరూ కూడా తెలుసు. ఈ నేపథ్యంలోనే ఈరోజు కూడా ఈ రక్త నిర్ధారణ పరీక్షల్ని నిర్వహించడం జరుగుతుంది. దీనివల్ల ఆపదలు సంభవించినప్పుడు లేదంటే ప్రమాదాలు సంభవించినప్పుడు వాళ్ళ రక్త గ్రూపు ఏంటనేటువంటిది ఆ యొక్క వ్యక్తిని అడిగినప్పుడు, ప్రమాదానికి గురైనటువంటి వ్యక్తిని వాళ్ళు చెప్పేదాన్ని బట్టి ఆయా రక్తాలకు సంబంధించినటువంటి ఆ యొక్క గ్రూప్ రక్తాన్ని ఎక్కించినప్పుడు వాళ్ళని ఆ ప్రమాదాల బారి నుంచి మనం కాపాడటానికి డాక్టర్స్కి సులువుగా ఉంటుంది.
A positive,
అది తెలియనప్పుడు వాళ్ళకి మళ్ళా డాక్టర్లు పరీక్ష చేసి వాళ్ళ రక్త గ్రూప్ ఏంటో తెలుసుకొని ఆ తర్వాత ఆయా గ్రూప్ రక్తాన్ని ఎక్కించేసరికి ఆలస్యమైనప్పుడు ఒక్కోసారి ప్రాణాపాయ స్థితి సంభవించవచ్చు. అంతేకాకుండా బాల్యం నుంచి ఆ రక్త గ్రూపులు ఎన్ని ఉన్నాయి, మరి వాటి యొక్క లక్షణాలు ఏంటి, తర్వాత మనం ఏ వయసు నుంచి రక్తదానం చేయవచ్చు, ఇట్లాంటి విషయాలన్నీ కూడా పిల్లలకి మేము NCC క్యాడెట్స్కి మిగతా విద్యార్థులు కూడా ఈ కార్యక్రమం ద్వారా తెలియజేయడం జరుగుతుంది. మామూలుగా అయితే 18 ఏళ్ళు నిండినటువంటి వాళ్ళు ప్రతి 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయవచ్చు.
ఇది నీ స్లైడ్ డ్రాయింగ్.
ఈలోపు చేయడానికి అవకాశం లేదు. ఇది ఏ సర్టిఫికేట్కి సంబంధించి నిర్వహించేటువంటి NCC కార్యక్రమం కాబట్టి వీళ్ళకి రక్తం ఇప్పుడే తీసుకోవడం జరగదు.
O positive,
కానీ భవిష్యత్తులో ఎప్పుడైనా వీళ్ళు ఒక రక్తదానం గురించి ఒక సంపూర్ణమైన అవగాహన కలిగి ఉన్నప్పుడు వాళ్ళు రక్తదానం చేయడానికి ముందుకు వస్తారు. తద్వారా ఆపదలో ఉన్నటువంటి వారికి వాళ్ళ యొక్క రక్తాన్ని ఇచ్చి మరి వాళ్ళ యొక్క ప్రాణాన్ని కాపాడడం అనేటువంటిది జరుగుతుంది. అందుకోసమే నేను కూడా ఒక రక్తదాతగా ఆ రక్తదానం చేయవలసినటువంటి ఆవశ్యకతని, అవసరతని, ప్రాధాన్యతని, ప్రాముఖ్యతని ప్రజలకు కూడా ఒక అవగాహనని వాళ్ళు కూడా కలిగి ఉండాలి అనేటువంటి ఉద్దేశంతోనే ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు.
B positive, ఊపకు
NCC అంటేనే ఒక సామాజిక సేవా సంస్థ. మరి NCCలో అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ నిత్యం మేము ప్రజల్ని చైతన్యవంతం చేస్తూ అనేక అవేర్నెస్ ర్యాలీస్ని కూడా మేము నిర్వహించడం మీకు అందరూ కూడా తెలుసు. మరి ఈ నేపథ్యంలోనే పిల్లలందరికీ కూడా బాల్యం నుంచే రక్తదానం చేయవలసినటువంటి అవసరతని, రక్తదానం చేస్తే మనకేదో శక్తి తగ్గిపోద్ది, నీరసించిపోతాం అనేటువంటిది కేవలం అపోహ మాత్రమే.
A positive, A positive.
రక్తదానం చేయడం వల్ల ప్రతి ఒక్కరి శరీరంలో దాదాపు 3 నుంచి 5 లీటర్ల రక్తము ఉంటుంది. మరి మనము రక్తదానం చేయడం వల్ల వాళ్ళు ఎంతో రక్తం తీసుకోరు, ఒక 250 ml అట్లా తీసుకుంటారు దాదాపుగా.
మరి ఆ రక్తదానం చేయడం వల్ల మనలో కూడాను కొత్త రక్తము మరలా ఉత్పత్తి అవుతుంది. తద్వారా మనం మరింత చురుకుగా, ఆరోగ్యంగా, చలాకీగా, సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మనం ఉండడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా రోగికి కూడాను రక్తదానము చేసి వాళ్ళ ప్రాణాన్ని నిలపడానికి అవకాశం కూడా కలుగుతుంది. మరి ఈ రకంగా పిల్లలకి, పెద్దలకి, అందరికి కూడా రక్తదానం చేయడం అనేటువంటిది మహాదానం అని. మనకు అనేక దానాలు ఉన్నాయి. విద్యాదానం అని, వస్త్రదానం అని, నేత్రదానం అని, అవయవదానం అని, ఇట్లా ఎన్నో ఉన్నాయి. కానీ వాటన్నిటిలో కల్లా రక్తదానం అనేటువంటిది ఎంతో గొప్పది. ఎందుకంటే ఇది ఏ కులానికో, ఏ మతానికో, ప్రాంతానికో, భాషకో సంబంధం లేదు. మరి రక్త